ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. మన యొక్క ప్రతిష్టా కార్యక్రమంలో మొదటి రోజు వివరించాను, మొదటి రోజు యజ్ఞ కార్యక్రమాలు. మరి రెండవ రోజు జరిగేటువంటి యజ్ఞ విశిష్టత ఏమిటంటే, మరి రెండవ రోజు మొదటి రోజు అగ్నిహోత్రానికి సంబంధించినటువంటి అగ్నిముఖం, ఆ అగ్ని ప్రతిష్టాపన కార్యక్రమం నూట ఎనిమిది మంది స్త్రీలచే అగ్ని ఇంధన మదనం అత్యద్భుతంగా జరిగే క్రియ, దాంట్లో ఎవరైనా పాల్గొనవచ్చు. రెండవ రోజు పదహారవ తేదీ రోజు మనకు శ్రీ మహా మొదట గణాధిపతిని పూజించాలి కాబట్టి లక్ష్మీ సహితమైనటువంటి శ్రీ మహాలక్ష్మి గణపతి హోమం యాగం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఎంతోమంది ఈ యాగం కోసం లక్ష్మీ గణపతి యాగం గురించి వినడమే, ఇంట్లో కూడా చేసుకోవాలని ఎంతోమందికి తపన ఉంటుంది. దాని ఫలితాలు అత్యద్భుతంగా ఉంటాయి. కానీ ఇటువంటి యాగ కార్యక్రమాలు ఇంట్లో చేయాలంటే కొంత వ్యయ ప్రయాసాలతో, ఖర్చులతో కూడుకున్నది, ఇబ్బందులతో కూడుకున్నది, అందరూ కూడా చేయలేరు కదా. కాబట్టి సామాన్య ప్రజలకు కూడా ఈ యొక్క యజ్ఞ మహోత్సవం గురించి ఈ యజ్ఞంలో పాల్గొనేలా చేయాలని చెప్పేసి మన గురువుగారు దాన్ని దాదాపు చాలా తక్కువ దక్షిణతోనే, అంటే దానికి సంబంధించినటువంటి వస్తు సామాగ్రికి సంబంధించినటువంటి దక్షిణతోనే కార్యక్రమం అందరికీ అందాలి. లక్ష్మీ గణపతి యాగం అంటే కొన్ని వేల ఖర్చుతో ఉంటుంది ఇంట్లో చేసుకోవాలంటే. కాబట్టి అటువంటి లక్ష్మీ గణపతి హోమం మరి ప్రత్యేకంగా ఆ రోజు పదహారు రోజు సంకష్టహర చతుర్థి, దీని వివరణ మీకు అందరికీ తెలిసిందే. సంకష్టహర చతుర్థి అంటే గణపతికి చాలా ప్రియకరమైనటువంటిది, చాలా దోషాలను తొలగజేస్తుంది, ఎన్నో రకాల ఫలితాలను ఇచ్చేటువంటి మహా గొప్ప పుణ్యదినము ఆ రోజే రావడం, ప్రతిష్టలో యజ్ఞాలు ప్రారంభం కావడం, అటువంటి పదహారవ తారీఖు రోజు ఆదివారం రోజున మహాలక్ష్మీ గణపతి యాగం జరుగుతుంది. కాబట్టి ఈ లక్ష్మీ గణపతి యాగం వల్ల ఫలితాలు అత్యద్భుతంగా ఉంటాయి. అవి మరి చూడండి, లక్ష్మీ గణపతి యాగము ద్వారా ఆర్థికపరమైనటువంటి సమస్యలు పూర్తిగా తొలగిపోతూ ఉంటాయి. అదేవిధంగా సంతాన సమస్యలు తొలగిపోతాయి, సత్సంతానం కలగడం, ధనాభివృద్ధి, వ్యాపార అభివృద్ధి. ముఖ్యంగా ఎంతోమంది వ్యాపారం చేస్తూ ఉంటారు, అందరూ వ్యాపారాలు చేస్తూ ఉంటారు, అభివృద్ధి చాలా తక్కువ మందికి ఉంటుంది. కానీ వ్యాపార అభివృద్ధికి లక్ష్మీ గణపతి అనుగ్రహం చాలా ముఖ్యం. అందుకే వ్యాపార అభివృద్ధి కొరకు లక్ష్మీ గణపతి యాగం చేస్తూ ఉంటారు. అదేవిధంగా గ్రహబాధలన్నింటినీ తొలగజేస్తుంది. మహాదివ్యమైనటువంటి పిల్లలకు ఈ గణపతి విద్యా గణపతిగా కూడా ఉంటాడు కాబట్టి పిల్లలకు సమస్త విద్యాభివృద్ధి, మంచి జ్ఞాపక శక్తి. గణపతి అంటే మంచి జ్ఞాన సంపన్న అనుగ్రహాన్ని ఇచ్చేవాడు కాబట్టి మంచి జ్ఞాన సంపన్నమైనటువంటి అనుగ్రహం. రుణ విమోచకం గణేష మంత్రంతో కూడా గణపతి హోమం జరుగుతుంది కాబట్టి రుణాలు, అప్పులు తొలగిపోతాయి. గణేష లక్ష్మీ గణపతి యాగం అంటే చాలా అందులో చాలా సమ్మిళితమై ఉంటాయి. ఈ విధంగా రుణ విమోచక గణపతి హోమం, సంతాన మూలమంత్ర గణపతి హోమం, ఇటువంటి భూతప్రేత పిశాచ నివారణ గణపతి మూలమంత్ర హోమాలు ఇవి చాలా ఉంటాయి. గణపతి ఒక కేవలం లక్ష్మీ గణపతి యాగమే, దాంట్లో గణపతికి సంబంధించినటువంటి అనేక యాగాల సమ్మిళితం అది. కాబట్టి ప్రతిష్టలో జరపబడే యజ్ఞం కేవలం మామూలుగా యజ్ఞం చేస్తేనే ఫలితం. ప్రతిష్టలో ఒక విగ్రహ ప్రతిష్టలో జరపబడే యజ్ఞం చాలా అత్యద్భుత ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఇటువంటివి మహా గొప్ప గొప్ప ఫలితాలు ఆ యజ్ఞం ద్వారా మనకు ఉంటుంది. కాబట్టి ఆ యజ్ఞం ఉండేటువంటి రోజు పదహారవ తారీఖు రోజు మనకు ఆదివారం రోజు ఉంటుంది. ఆ యజ్ఞంలో అది లక్ష్మీ ప్రధానం. ఆ రోజు అందరూ తేవలసింది గరిక. గరిక గణపతికి ప్రియకరమైనటువంటిది. ఆ గరికతో యజ్ఞం ఎక్కువగా జరుగుతుంటుంది. యాగశాలలో కూడా తెప్పిస్తారు ఇక్కడ ఆశ్రమం నుంచి. కానీ మీరందరూ కూడా మీ చేతితో గరిక తీసుకురావచ్చు. యజ్ఞంలో పాల్గొనే వాళ్ళైనా పాల్గొనే వాళ్ళైనా గరిక తీసుకుని రావచ్చు. ఆ గరికతో యజ్ఞ కార్యక్రమం జరుగుతుంది. గరిక ఎంత నిండుగా వస్తే అంత శుభం. కాబట్టి దానికి సంబంధించినటువంటి దక్షిణ మాకు సంబంధించినటువంటి ఆ కార్యకర్తలు, దీనికి సంబంధించినటువంటి సేవకులు మీకు ఆ విషయాన్ని అందజేస్తారు. ఎవరైనా పాల్గొనవచ్చు. అతి సులభంగా మనం యజ్ఞం చేసేటువంటి అతి సులభంగా గొప్ప ఫలితాన్ని పొందే మహాయాగం పదహారవ తారీఖు రోజు.